సో నేడు ప్రజాపాలన దినోత్సవం పబ్లిక్ గార్డెన్స్ లో సీఎం జెండా వందనం ప్రతి ఏటా నిర్వహించేలా ప్రభుత్వం గెజిట్. bjp ఆధ్వర్యంలో విమోచన వేడుకలు. పరేడ్ గ్రౌండ్ లో నిర్వహణ. చీఫ్ గెస్ట్ గా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వేడుకలకు kcr దూరం. తెలంగాణ భవన్ లో జెండా ఆవిష్కరించనున్న ktr అంటూ kcr అన్నిటికీ దూరమే. kcr పరిపాలనకు దూరమైన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు దూరమైండు, రాష్ట్ర పండుగలకు దూరం అవుతా ఉన్నాడు, అసెంబ్లీ సమావేశాలకు కూడా దూరం అవుతా ఉన్నాడు. నేనేమంటా ఉన్నా అంటే నీకు బాధ్యత ఏది ఇస్తే ఆ బాధ్యత నెరవేర్చాలి. ప్రజలు నీకు రెండు సార్లు అధికారం ఇస్తే ముఖ్యమంత్రిగా ఎట్లయితే బాధ్యతలు నిర్వర్తించినవో, ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నేతగా నీకు అవకాశం ఇచ్చినటువంటి ఈ రాష్ట్రం, నువ్వు ఈ రాష్ట్రానికి చేయాల్సిన బాధ్యత, మరి మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది. ఆనాడు సింహం లెక్క బయలుదేరుతాడని చెప్పిండ్రు, సింహం కాదు కనీసం కుక్క లెక్క కూడా బయలుదేరలేడు. అప్పట్లో నేను కాపలా కుక్క లెక్క ఉంటా ఈ రాష్ట్రానికి అని చెప్పినావు. అంటే అధికారం ఇస్తేనే ఉంటావా, అధికారం ఇవ్వకపోతే ఉండవా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అధికారం లేక ఇలా నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే కనీసం అసెంబ్లీకి వచ్చి మాట్లాడినవా? ఒకే ఒక్కసారి బడ్జెట్ సెషన్ లో బడ్జెట్ చదివి వినిపించేటప్పుడు కూర్చొని బయటకు వచ్చి రేపటి నుంచి గర్జిస్తా అని ఇప్పటిదాకా మరి గర్జించనీకి చేతనైతలేదా, లేకపోతే కాలు నొప్పి ఇంకా తగ్గలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు kcr లాంటి నాయకుడు బయటకు వచ్చి నా రైతన్నలకు ఎందుకు రుణమాఫీ అయ్యో రేవంత్ రెడ్డి అని అడిగితే ఇలా రాష్ట్రం ఎట్లా ఉంటుండే, ఎట్లా అవుతుండే? ఒక్కసారి ఆయన బయటకు వచ్చి రైతు బంధు వేయకపోతే ఎట్లా, నేనున్నప్పుడు ఎన్నిసార్లు వేసినా వేస్తే రైతులకు ఎంత సంతోషంగా ఉండే, ఈ రోజు ఎందుకు రైతులను గోసపెడుతున్నావు అని ఎందుకు అడుగుతలేవని నేను అడుగుతా ఉన్నా kcr ని. అంటే నీకు అధికారం ఇస్తే తప్ప మాట్లాడవా, అధికారం ఇస్తే తప్ప నువ్వు మా కోసం ఏమి పాటు పడవా? అలాంటప్పుడు రాజకీయాల్లో ఎందుకు సప్పుడేక ఊకోవాలి, అన్నీ వదిలేసుకొని మలుసుకొని ఇంట్లో వండుకోవాలి. ఇవాళ నీకు అవకాశం ఇచ్చినప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అంటే మామూలు విషయం కాదు. కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వంలో కూడా ఎనిమిది మంది మాత్రమే గెలవగలిగినటువంటి bjp ఇలా ఈ రాష్ట్రంలో మీకు రెండు సార్లు అధికారం ఇచ్చినప్పటికీ కూడా మూడోసారి కూడా హ్యాట్రిక్ విజయం కోసం మీరు ట్రై చేస్తే కనీసం ముప్పై తొమ్మిది సీట్లన్నా ఇచ్చిర్రంటే మామూలు విషయం కాదు. దగ్గర దగ్గర అత్యధిక శాతం ఓట్లు, గతంలో ఏ ప్రతిపక్షానికి రానంత ఓట్లు మీరు సాధించుకున్నప్పుడు మీ వైపు ప్రజలు చూసిరనుకోవాలా, చూడలేదనుకోవాలన్నా? జిల్లాల్లో కాకుండా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో పూర్తిగా brs మాత్రమే గెలవడానికి గల కారణం ఏంటిది తెలియదా మీకు? మీ మీద పెట్టుకున్న హోప్స్. అలాంటప్పుడు ఈ హైదరాబాద్ రంగారెడ్డి ప్రజలకు ఏదైనా ప్రాబ్లం వస్తేనే మాట్లాడతారా? ఇలా జిల్లాల్లో ఉన్న రైతులను వదిలేసిండ్రా అనేది నా ప్రశ్న. ఆ రైతుల గురించి మీరు మాట్లాడరా? ఏ రైతులైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో వాళ్ళు ఇలా సావని వదిలేసిర్రా అని చెప్పి నేను kcr అడుగుతా ఉన్నా. ఆయనకు ఉండాలి ఆలోచన. అంతేగాని మాకు ఎట్లా ఓట్లు వేయలేరు, ఈ జిల్లాలలో మాకు సీట్లు ఇవ్వలేదు, గ్రామాలలో మమ్మల్ని వ్యతిరేకించిర్రు అంటే మీకు మీరు మొదలు చూసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మేము ఇచ్చిన హామీలేంది, మేము చెయ్యని పనులేంటి, చేస్తామని చెప్పి మోసం చేసిన ఏందని మీరు గుర్తు చేసుకోవాలి. దళిత బంధిస్తామని చెప్పి మోసం చేస్తే ఊరుకోలేదా? లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్తే రెండు సార్లు రెండు టర్ములుగా చూసి ఊరుకోలేదా? పదేళ్లల్లా వెయిట్ చేయలేదా? డబల్ బెడ్రూమ్లు ఏమన్నా పూర్తిగా ఇచ్చిండ్రా?
ఆనాడు మీరు చెప్పింది ఎంత బాగుండే, ఎట్లా చేస్తామని చెప్పిండ్రు, ఏం చేసిర్రు చివరికి? ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా మీకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినప్పుడు kcr ఇలా బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. kcr లాంటోడు మాట్లాడితే ఇలా ఖచ్చితంగా ప్రభుత్వానికి వణుకు పుడుతుంది. అలా మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి kcr ఇలా సప్పుడు యొక్క ఊకుంటే మరి ఎవరి సావు వాడు సావనని ఊకున్నాడా, లేకపోతే నాకు అవసరం లేదని ఊకున్నాడా, అధికారం ఇస్తేనే ఉంటాడా అనేది పెద్ద ప్రశ్న ఇక్కడ.